కాంగ్రెస్ పార్టీలో సీనియర్ కార్యకర్త, పిలిస్తే పలికే నాయకుడిగా పేరున్నటువంటి షేక్ షఫీ గారు ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరపున పోటీలో ఉంటున్నారు. అయితే మొదటి నుంచి కూడా షేక్ షఫీకి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. పార్టీలో అందరికీ అందుబాటులో ఉంటూ షేక్ షఫీ గారికి ఇటు చిన్నారెడ్డి గారి ఆశీర్వాదం కానీ, అదేవిధంగా మేఘారెడ్డి గారి అండదండలు ఉన్నాయి. అయితే ఈరోజు వార్డులో నేను పాలకుడి కాదు, ఒక సేవకుడిగా నన్ను ఎన్నుకోమని చెప్పి వారు కోరుకుంటున్నారు. షఫీ గారు, చెప్పండి, మీకు అంటే ఈ వార్డుతో మీకు ఎలాంటి అనుబంధం ఉంది?
2013 నుంచి మేము ఈ వార్డులో ఉంటున్నాము. ఈ వార్డులో ఉన్నటువంటి సమస్యల మీద మేము ప్రజలకు అభివృద్ధి పథకాల్లో ముందుండి వాళ్ళ సమస్యలు తీరుస్తున్నాము. మాకు దాదాపు 17 ఏళ్ళ అనుభవం ఉంది, ఇక్కడ అనుభవం ఉంది. గతంలో కూడా మా భార్య కౌన్సిలర్గా ఉన్నారు. కౌన్సిలర్ ఉన్నప్పుడు కూడా వార్డులో ఉన్నటువంటి మంచినీటి సమస్య కానీ, వీధి లైట్లు కానీ, వీధి స్తంభాలు కానీ, అవన్నీ, మంచినీళ్ళ బోర్లు కానీ, చిన్నారెడ్డి గారి సౌజన్యంతో మంచినీళ్ళ బోర్లు వేయించుకున్నాం ఈ వార్డులో. 26వ వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని. 26వ వార్డు ప్రజలందరూ, నాతోటి ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీ సీరియల్ నెంబర్ 3 మీద హస్తం గుర్తు ఉంటుంది. ఈ హస్త గుర్తు మీద మీరు ఓటు వేసి గెలిపించాలని మీకు పేరు పేరున అందరికీ నమస్కారం చేస్తున్నాను. ఇంకోటి, పోలింగ్ తేదీ 11వ తేదీ రోజు ఉంటుంది. ఉదయం 7 గంటల నుండి సాయంత్రం 5 గంటల దాకా మనం ఓటు వేయడానికి అవకాశం ఉంటుంది. మన పోలింగ్ బూత్ రీసెంట్గా ఎంఆర్ఓ ఆఫీసులో 3 బూతులు కలవు. మనం గతంలో పక్కన ఉన్నటువంటి ప్రభుత్వ కార్యాలయంలో వేస్తుంటే, ఇప్పుడు అక్కడ కాదు, దాని పక్కన ఉన్నటువంటి ఎంఆర్ఓ ఆఫీసులో మనకు పోలింగ్ బూత్ ఉంది. దయచేసి మీరందరూ 11వ తేదీ నాడు వచ్చేసి నాకు హస్తం గుర్తు మీద ఓటేసి గెలిపించాలని మీ అందరికీ శిరస్సు వంచి పాదాలకు నమస్కారం చేస్తూ, కాంగ్రెస్ పార్టీకి ఓటేసి నన్ను గెలిపించాలని కోరుకుంటూ నమస్కారం చేస్తున్నాను. తర్వాత ఇప్పుడు మేఘారెడ్డి గారు గెలిచినాక మైసమ్మ గుడి దగ్గర మంచినీళ్ళ బోర్ వేసిండ్రు. మాకు అన్ని విధాలా కూడా కాంగ్రెస్ పార్టీ అండదండలు ఉండయి మాకు. కాలనీవాసులు, టీచర్స్ కాలనీ కానీ, తర్వాత ఇక్కడ ఎన్టీఆర్ కాలనీ కానీ, చందాపూర్ రోడ్ కానీ, తర్వాత పక్కన ఉన్న మన ఈ వెంకటాయ సార్ కానీ, నరసింహ సార్ కానీ, ఈ ఏరియాలో టోపీ సీను వాళ్ళ ఇంట్లో అయినా కానీ మాకు మంచిగా వాళ్ళందరూ స్నేహపూర్వకంగా ఉన్నారు. మమ్మల్ని గెలిపిస్తారని మేము కోరుకుంటున్నాము. ఇంకా మేము అభివృద్ధి కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాం సార్.
అంటే గతంలో మీరు కౌన్సిలర్గా ఉన్నప్పుడు అంటే ఏమాత్రం నామోషిగా ఫీల్ కాకుండా అంటే సఫాయి పని కూడా చేయడానికి మీరు గతంలో సిద్ధంగా ఉన్నారు. అంటే ఏదైనా ప్రాబ్లం అంటే డ్రైనేజీ డ్రామ్ అయితే నేరుగా మీరే వెళ్ళి డ్రైనేజీ తీసే పరిస్థితి ఉంది. ఒక కౌన్సిలర్గా అట్లా చేస్తూ మీరు సేవలు అందిస్తున్నారు కదా, మరి ఈసారి కూడా అదే విధంగా ఆ సేవలు కొనసాగిస్తారా?
తప్పకుండా కొనసాగిస్తాం సార్. రీసెంట్గా మొన్న సంక్రాంతి పండుగ రోజు కూడా చేశాము. మాకు బీఫాము రేపు వస్తుందన్నా కూడా మేము ప్రజలకు అందుబాటులో ఉండి, చూనకాలు కానీ వరహాలు కానీ చనిపోతే స్వయంగా మేమే మాకు అక్కడ ఉన్న ఫ్రెండ్స్ కానీ ప్రజలు కానీ చెప్తే మేము వెంటనే దాన్ని నా పనిగా భావించి, నా ఇంటి పక్కన ఉన్నటువంటి సమస్యగా భావించి నేను దాన్ని తొలగించడం జరిగింది సార్.
అమ్మ, మీరు చెప్పండి, గతంలో ఇక్కడ అంటే మీరు కౌన్సిలర్గా పోటీ చేశారు, గెలిచారు. ఈ వార్డు మహిళల మద్దతు ఎట్లా ఉందమ్మా మీకు?
నమస్కారం సార్, నా పేరు ఎస్కే ఖైరూన్ సార్. చాలా బాగుంది సార్. మళ్ళీ మీరే ఉంటే బాగుంటుంది అని ఇంటింటికి పోతే మీరుంటే బాగుంటుంది, చాలా ఎవరు వచ్చినా చెయ్యరు, పిలిస్తే పలికే వాళ్ళని చెప్తున్నారు సార్. అధికారం కోసం కాదు, ఒక సేవకుడిగా పనిచేస్తాం, పిలిస్తే పలుకుతాం, ఎప్పటికీ వార్డులో అందుబాటులో ఉంటాం సార్. హస్తం గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాలని మా వార్డు ప్రజలకు నేను కోరుకుంటున్నా సార్.
ఈ వార్డులో ప్రధానంగా ఏం సమస్యలు ఉన్నాయమ్మా?
సార్, ఈ వార్డులో ప్రధానమైన సమస్య రీసెంట్గా మనకు గత ఎన్నికల తర్వాత ఎన్టీఆర్ కాలనీ మనకు ఇక్కడ ఇదేంది మన కలిసిపోయింది వార్డులో. అయితే అక్కడ పెద్ద డ్రైన్ ఉంది సార్. ఆ డ్రైను గతంలో నిర్మాణం చేసినారు. ఆ డ్రైను విషయం ఏముందంటే అక్కడ టర్నింగ్లో కానీ సర్కిల్లో కానీ ఏమవుతుందంటే స్పీడ్ కానీ చూడకుండా వచ్చిన వాళ్ళు కానీ పాపం ఆ దాంట్లో పడి చాలామంది కూడా దెబ్బలు తగిలి కాలు విరిగి పడ్డ వాళ్ళు ఉన్నారు. తర్వాత చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. రీసెంట్గా మేము ప్రచారం చేస్తున్నాము, మా వెంట ఉన్న వాళ్ళు కూడా పాపం చూసుకోకుండా కూడా జర ఏంటంటే డ్రైన్ పెద్దగా ఉంది, రోడ్డు చిన్నగా ఉంది సార్, ప్రమాదకరంగా ఉంది. దాని మీద ఫస్ట్ వరకు మేము స్లాబ్ వేస్తాం సార్. స్లాబ్ వేసి ప్రజలకు అందుబాటులో ఉంచి ప్రమాదాలు జరగకుండా మేము చేస్తాం సార్. మేఘారెడ్డి గారితో అనుభవం నా సొంత, నేను ఆయనకు తమ్మునిలాగా ఒక తల్లి పిల్లల్లాగా ఉన్నాం మేము. చిన్నారెడ్డి గారు కూడా మాకు గతంలో బాగా చాలా సీనియర్. అతను కూడా మాకు, మేము అప్పుడు కూడా చిన్నన్న చిన్నన్న అంటుంటిమి, చాలా మంచిగా ఉంది. తర్వాత శివసేనారెడ్డి అన్నగారు కూడా చాలా అసలు మంచి బ్యూటిఫుల్ లీడర్స్ సార్ వీళ్ళు ముగ్గురు. మా వనపర్తి పట్టణానికి కానీ మా వార్డుకి కానీ అభివృద్ధి ఖచ్చితంగా వాళ్ళు చేసి నిరూపిస్తారు. రీసెంట్గా మన చందాపూర్ రోడ్ బొడ్రాయి కాడ కూడా మన మేఘారెడ్డి గారు హైమస్ లైట్ వేశారు. అక్కడ కాలనీ ప్రజలందరూ అక్కడ మూడు వాళ్ళకి సంబంధించిన వాళ్ళు చాలా ఆనందపడుతున్నారు. తర్వాత మేము గెలిచిన తర్వాత కూడా మా టీచర్స్ కాలనీ కూడా హైమస్ లైట్లు ఖచ్చితంగా వీళ్ళు ముగ్గురి ప్రోత్సాహం వల్లనే మేము ఏంది హైమస్ లైట్లు ఏర్పాటు చేస్తాము. తర్వాత అక్కడక్కడ డ్రైన్లు ప్రాబ్లం ఉన్నాయి, సీసీ రోడ్లు ప్రాబ్లం ఉన్నాయి. తర్వాత ప్రజలకు అందుబాటులో ఉండి మేము ముఖ్య చేస్తాం సార్. తర్వాత వృద్ధాప్య పింఛన్ కానీ, వితాంతు పింఛన్లు కానీ, తర్వాత యువతకు క్రీడలో కానీ విద్యలో కానీ ప్రోత్సాహం చేపిస్తాము. అంతేకాకుండా పార్కు అభివృద్ధి సార్, పార్కులో జిమ్ ఏర్పాటు చేపిస్తా. చాలామంది చిరకాల కోరిక అది. మేము మా భార్య కౌన్సిలర్గా ఉన్నప్పుడు అది పరిగణనలోకి రాలేదు.
తర్వాత వచ్చింది. వచ్చిన తర్వాత ఆ జిమ్ము ఖచ్చితంగా మేము ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ ముగ్గురి, మా చిన్నారెడ్డి కానీ, మా మేఘారెడ్డి కానీ, శివసేన రెడ్డి కానీ, వీరి అండదండలతో జిమ్ ఏర్పాటు చేస్తాం, అభివృద్ధి చేసుకుంటాం సార్.
అంటే ఆ దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులను ఇవ్వడంలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. అదేవిధంగా ఇళ్ళు లేని వాళ్ళకి ఇందిరమ్మ ఇళ్ళు, అంటే ఉన్న వాళ్ళకే కాకుండా ఎవరైతే ఒరిజినల్గా ప్లాట్ ఉందో వాళ్ళకే మోకా మీద చూసి ఇళ్ళు ఇస్తున్నారు. ఈసారి మీ వార్డులో ఎట్లా అంటే ఇందిరమ్మ ఇళ్ళు కానివ్వండి, అదేవిధంగా రేషన్ కార్డుల పరిస్థితి ఏంటి?
రీసెంట్గా రేషన్ కార్డులు 10 సంవత్సరాల తర్వాత వాస్తవం సార్, కాంగ్రెస్ ప్రభుత్వంలో గతంలో ఇచ్చినటువంటి రేషన్ కార్డులే మళ్ళీ ఈ ప్రభుత్వంలో రేషన్ కార్డులు మంజూరు చేసింది, కొత్తవి చేసింది. తర్వాత 10 సంవత్సరాల కిందట నా పిల్లల పేర్లే లేకుండా ఈమె కౌన్సిలర్గా ఎన్నుకున్నప్పుడు మా బాబు పుట్టిండు. ఆ బాబు పేరు నేను మొన్న మొన్న రీసెంట్గా ఎక్కించుకున్నా కాంగ్రెస్ గవర్నమెంట్లో. రేషన్ కార్డు వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. తర్వాత ఇందిరమ్మ ఇండ్లు మా కాలనీలో పేదవాళ్ళు ఉండరు, వాళ్ళకు మొన్న సర్వే కూడా జరిగింది. ఆ సర్వే ప్రకారం కాకుండా నేను ఎమ్మెల్యే గారితోన మాట్లాడి సర్వేలో వాళ్ళ పేరు నమోదు లేకున్నా సరే నేను సార్తో మాట్లాడి సార్ అండదండలతో ఇందిరమ్మ లోన్లు కూడా ఇప్పిస్తున్నానని చెప్పేసి, తర్వాత ఇందిరమ్మకి సంబంధించిన డబుల్ బెడ్రూమ్లు కూడా ఉంటాయి, ప్లాట్ లేని వాళ్ళకు డబుల్ బెడ్రూమ్లు కూడా ఉంటాయి. అవి కూడా ఖచ్చితంగా నేను ప్రతి ఇండ్లు లేని వాళ్ళకు, తర్వాత అవసరం ఉన్న వాళ్ళకి అందరికీ చేస్తానని చెప్పేసి చేతులెత్తి నమస్కారం చేస్తాను. ఇప్పుడు మా వనపర్తి పట్టణంలో త్రిమూర్తులు ఉన్నారు సార్. పరమశివుని చేతిలో త్రిశూలం లాంటిది. ఆ త్రిశూలం లాంటి నాయకులు మాకు వనపర్తిలో ఉన్నారు. అన్నిటికన్నీ 33 వార్డులు గెలుస్తాం సార్. 33 వార్డులు భారీ మెజార్టీతో గెలిచి మున్సిపాలిటీలో చైర్మన్ సీటుని కైవసం చేసుకుంటాం.
తర్వాత ఈసారి అధికారంలోకి వస్తే ప్రధానంగా వనపర్తి పట్టణాన్ని ఏ విధంగా మీరు డెవలప్ చేస్తారు?
సార్, మా పెద్దలు ఉన్నారు. వాళ్ళు ఇప్పటికే మా ఏది మన కర్నూలు రోడ్ నుంచి, కర్నూలు బస్ స్టాప్ నుంచి, రామాలయం కాడ నుంచి గౌరవ ఎమ్మెల్యే గారు అక్కడ రోడ్ కటింగ్లో, రోడ్డు విస్తరంలో బాగా ఇంటింటికి తిరిగి వాళ్ళకి నచ్చజెప్పి రోడ్ కటింగ్కి సహకరించండి అమ్మా అని వాళ్ళు అడిగినారు. రోడ్ కటింగ్ మంచిగా అభివృద్ధి అవుతుంది. తర్వాత మున్సిపాలిటీలో మేము కూర్చున్న వెంబడే ఎక్కడ వరకు సెంటర్ లైటింగ్ వచ్చిందో ఆ లైటింగ్ కూడా తీర్మానం చేసి వనపర్తి పట్టణాన్ని అందంగా తీర్చిదిద్దుతామని చెప్పేసి, పార్కులు కూడా డెవలప్మెంటు ఇవన్నీ, ఇంకోటి అవు సార్, ఎలాంటి అవకతవకలు లేకుండా మంచిగా అభివృద్ధి చేసుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనస్ఫూర్తిగా మున్సిపాలిటీలో మంచినీటి విషయం కానీ, పరిశుభ్రత కానీ, తర్వాత వీధి లైట్లు కానీ, ఇలాంటివి ఏమున్నా సరే ప్రజలకు సంబంధించినది అభివృద్ధిని తప్పకుండా మా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. మాకు పైన సీఎం రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, పిసిసి అధ్యక్షులు మహేష్ గౌడ్ అన్న గారు ఉన్నారు. వారి అండదండలతో ఇక్కడ మా త్రిమూర్తులు మేఘారెడ్డి అన్నగారు, శివసేన రెడ్డి అన్నగారు, చిన్నారెడ్డి అన్నగారు ఉన్నారు. వీరి ప్రోత్సాహం, అందరి ప్రోత్సాహం వలన కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేస్తారని చెప్పి నేను తప్పకుండా కోరుకుంటున్నాను సార్.
కాంగ్రెస్కే ఇస్తాం. ఈ పనులన్నీ చేస్తున్నారు కదా.
ఇప్పుడు రైతు రుణమాఫీ చేసిండ్రు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు మాకు రాలేదు, మాకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిండ్రు. ఇవన్నీ చేస్తున్నారు కాబట్టి వేస్తా. రైతు బోనస్ ఇవన్నీ చేస్తున్నారు కాబట్టి వేస్తా. ఆడ డ్రైనేజీ చాలా పెద్దగా ఉంది. ఆ డ్రైనేజీలో పడి చాలా మంది కాళ్ళు పోగొట్టుకున్నారు, చేతులు పోగొట్టుకున్నారు, చచ్చిపోయిండ్రు కొంతమంది. ఆ డ్రైనేజీ మూసేయాలి ఫస్ట్. అది మూసినాకనే మిగతా ఏమైనా పనులు ఉంటే చేయాలి. షఫీకి మంచిగా ఉంది సార్ మద్దతు.
మిగతా వాళ్ళకి షఫీ తేడా ఏంది?
తేడా అంటే పని పిలిస్తే వస్తాడు. నీ ఎంత పని ఉన్నా ఆ పని ఇడిచిపెట్టి వస్తాడు. మిగతా వాళ్ళు రారు. మేము ఆడ ఉండా ఈడ ఉండా అసలు ఫోన్లో ఎత్తారు వాళ్ళు.
हमारे को छोटे जब से मालूम डालती वोट डाले नहीं तो कैसा। हाँ, वोट के वास्ते जो हमारे बुलाए तो ऐसा का है उन्होंने, उनके वास्ते हमें डालती हैं। हमारे को अच्छे है, हमें सोजने अच्छा बात करती हैं, अच्छा रहती, अब वो हमें डालती।
బాగా ఇంటి వాళ్ళ దాకా తెలుసు మాకు, ఎప్పటి నుంచో తెలుసు మాకు. కాకపోతే మేము 25 ఏళ్ళ పొంటి కిరాయిలే కడుతున్నాము. ఈ తారీఖు వరకు కూడా ఇల్లు లేదు. మాకు ఇల్లు కావాలి అంతే. మొన్న మంచి ఇల్లు వస్తుంది నమ్మకం ఉంది, నమ్మకం ఉంది నాకు.
కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ఇల్లు వస్తుందని నమ్మకం ఉంది కాబట్టి అందుకే కాంగ్రెస్. ఇక్కడ మొత్తం మీద పరిస్థితి చూస్తుంటే షేక్ షఫీ గారికి అందరి మద్దతు ఉన్నట్లుగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఆయన ఒక నాయకుడిగా కాదు, నేను సేవకుడిగా మీకు పనిచేస్తాను, ఏ పనైనా సరే నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ముఖ్యంగా ఈ ప్రాంతంలో ప్రమాదకరంగా మారినటువంటి ఒక డ్రైన్ను దాన్ని మూసేయాల్సిన అవసరం ఉంది. ముందుగా నేను అధికారంలోకి వచ్చిన వెంటనే దాన్ని చేస్తాను. దీనికి తోడు వనపర్తి ప్రాంతంలో త్రిమూర్తుల్లా పిలువబడుతున్న ముగ్గురు నేతలు ఎవరైతే ఉన్నారో చిన్నారెడ్డి, మేఘారెడ్డి, శివసేనారెడ్డి వారి మద్దతుతో నేను ఈ కాలనీని అభివృద్ధి చేస్తానని చెప్పి షఫీ గారు చెప్తున్నారు. శ్రీధర్రావు, TG9 Wanaparthy.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు.